నమస్తే, welcome to B R K news. నేను ఝాన్సీ. రాఖీ పండగ సోదర సోదరీమణుల మధ్య బంధం మాత్రమే కాదు, భర్తలకు భార్యలకు రాఖీ కట్టడం కూడా ఉంది. ఇది పరస్పర రక్షణకు సంబంధించిన బంధం. రాఖీ పండుగ అంటే అందరికీ గుర్తుకొచ్చేది సోదర సోదరీమణుల మధ్య ఉన్న బంధం మాత్రమే. చెల్లెళ్ళు అన్నయ్య చేతికి రాఖీ కట్టి అతను తనను జీవితాంతం రక్షించాలని కోరే పర్వదినంగా దీన్ని భావిస్తాం. రాఖీ పండగ అంటే చెల్లెళ్ళు అన్నయ్యల ప్రేమను గుర్తు చేసే ఒక పవిత్ర వేడుక. కానీ ఇది కేవలం సోదరుల బంధానికి మాత్రమే పరిమితం కాదు. అసలు రాఖీ వెనుక అసలైన ఉద్దేశం ఏంటి అని అంటే ఈ పండగ పేరే చెబుతుంది. రక్షాబంధన్ అంటే పరస్పర రక్షణకు సంబంధించిన బంధం. ఇది కేవలం రక్షాబంధం ఉన్న వాళ్ళ మధ్య జరగాల్సిందన్న నిబంధన లేదు. కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా మధ్యప్రదేశ్లోని చిద్వాడ వంటి జిల్లాలో భర్తలకు భార్యలు రాఖీ కడతారు. ఇది వినగానే కొంతమందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ దీని వెనుక ఓ గాఢమైన భావం ఉంది. పురాణాల ప్రకారం దేవేంద్రుడు అంటే ఇంద్రుడు ఒకప్పుడు అసురులతో యుద్ధంలో ఓడిపోతుండగా ఆయన భార్య ఇంద్రాణి రక్షణ కోసం అతని చేతికి రాఖీ కట్టిందట. ఆ సమయంలో ఆమె చేసిన ప్రార్థన విశ్వాసంతో ఇంద్రుడు తిరిగి శక్తిని సంపాదించి యుద్ధంలో గెలిచాడని చెబుతారు. ఆ ఘట్టం నుంచే రాఖీ పండుగకు ఒక ప్రత్యేక ఉద్ఘాతంగా ఈ కథ ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ కథను ఆధారంగా తీసుకుంటే భార్య భర్తకు రాఖీ కట్టడం ఒక భావోద్వేగానికి నిదర్శనం. ఇది అతనికి బలాన్నిచ్చే, ప్రేమను వ్యక్తపరిచే మార్గం. భర్త మాత్రం తాను ఆమెకు జీవితాంతం తోడుగా ఉంటానని, రక్షణగా నిలవాలని వాగ్దానం చేస్తాడు. ఇది ఒకరి మీద ఒకరికున్న విశ్వాసానికి, గౌరవానికి గుర్తుగా నిలిచే పద్ధతి. ఇలాంటి సాంప్రదాయాలు మనం కొంతమంది అనుసరించకపోయినా, అంటే మనలో కొంతమంది అనుసరించకపోయినా వాటి వెనక ఉన్న ఉద్దేశాన్ని గౌరవించాలి. ఎందుకంటే ఇవి మన సంస్కృతిలో భాగం. కాలం మారింది, జీవన శైలి మారింది, కానీ బంధాలు మాత్రం మారలేదు. ప్రేమ, భద్రత, బాధ్యత అనే భావనలు ఏ సంబంధంలోనైనా అవసరమే.
ఈ రాఖీ పండుగను కేవలం చెల్లెళ్ళు అన్నయ్యల పర్వదినంగా కాకుండా ప్రతి బంధానికి విలువనిచ్చే విధంగా జరుపుకోవచ్చు. భర్త భార్యల మధ్య అనుబంధాన్ని బలపరిచే అవకాశం కూడా ఇది కావచ్చు. ఒకరినొకరు భరోసానివ్వడమే ఈ పండుగ మౌలికత. ఈసారి మీరు కూడా ఈ పండుగను కొత్త కోణంలో జరుపుకుంటే ఎలా ఉంటుంది? ఇలాంటి ఆచారాలు మీ ఇంట్లో కూడా ఉంటే అవి మీ బంధాన్ని మరింత బలపరచగలవు. లేకపోతే ఈసారి కొత్తగా ప్రయత్నించి చూడొచ్చు కదా. రాఖీ పండుగను మరింత అర్థవంతంగా, భావోద్వేగపూరితంగా జరుపుకుందాం.